మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన, ఈ సాయంత్ర సమయంలో స్త్రీలంగా మరి చిన్న మందగా మేమందరం ఇక్కడ కూడి మా ప్రియ బిడ్డ డాక్టర్ మౌమిత కొరకు ఆమె పట్ల జరిగినటువంటి ఈ ఘోర అత్యాచారాన్ని బట్టి నాయన ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. స్త్రీలంగా, తల్లులంగా నాయన మా బిడ్డల పట్ల మేము రక్షణ కోరుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. మా బిడ్డలను మమ్మల్ని మేము కాపాడుకోలేని పరిస్థితి. కేవలం నాయన ఇది నీ రక్షణ, నీ కాపుదలను బట్టే వస్తుంది నాయన. అయితే నాయన మా దేశంలో నాయన ఉన్న మగ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మనివ్వండి నాయన, నీ ప్రేమనివ్వండి. మొదటిగా నాయన మమ్మల్ని మనుషులుగా చూడడం నేర్పించండి నాయన. నాయన వెలుగులోనికి రాని అనేక విషయాలు మా మధ్యన జరుగుతున్నాయి. సహాయం చేయండి. కృప చూపండి రాజా, కృప చూపండి. వాళ్ళు ఆడవాళ్ళని చూస్తున్న దృక్పథాన్ని మార్చమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అప్పటికే తల్లిగా, చెల్లిగా, కూతురిగా భావించేవాళ్ళు పరాయి స్త్రీని చూసిన వెంటనే ఎందుకు అలాంటి మోహపు చూస్తూ చూస్తున్నారు నాయన? అది తప్పని వారికి తెలియచేయండి. అట్టి బిడ్డలను మీరే గద్దించండి నాయన. మారు మనస్సు దయచేయండి. ఇదిగో నాయన, మా సహోదరి మౌమితానికి జరిగిన ఆ ఘోరమైన విషయం నాయన మేము తలుచుకుంటున్నప్పుడు ఎంతో భయంగా ఉంటుంది తండ్రి. ఈ లోకంలో నాయన మరి మా దేశంలో ఇంతటి నాయన సెక్యూరిటీ లేని పరిస్థితి. సహాయం చేయండి నాయన. నాయన మనుషుల్లో నీ ప్రేమను ఉంచవు కదా నాయన, ఆ ప్రేమను నాయన మీరే పురుగొల్పండి తండ్రి. ఎక్కడున్నప్పటికీ నాయన మా బిడ్డలు సురక్షితంగా ఉండడానికే కృపను చూపండి నాయన. నీ ప్రసన్నత, నీ ప్రభావాన్ని అక్కడ ఉంచండి నాయన. నీ కాపుదలను దయచేయండి. ఇదిగో నాయన, ఇప్పుడు వేయబడిన స్కిట్లో నాయన చిన్న పిల్లలు నాయన నోరు తెరిచి వారికి ఏమి జరుగుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి తండ్రి. సహాయం చేయండి. మా చంటి బిడ్డలను నాయన మరి మేము స్కూల్స్కి పంపిస్తున్నాం, ట్యూషన్స్కి పంపిస్తున్నాం. ఆయా సందర్భాల్లో నాయన మరి బంధువుల దగ్గరే ఉంచుతున్నాం. సహాయం చేయండి, సహాయం చేయండి. నీ కాపుదల, నీ రక్షణ ప్రాకారాన్ని మా బిడ్డల చుట్టూ ఉంచండి తండ్రి.
నాయన మీరే కాపాడండి. కోట్లాది ప్రజలున్న ఈ దేశంలో నాయన మరి ఇటువంటి మానవత్వం లేని చర్యలు మేము వినడం నాయన ఎంతో కష్టంగా ఉంది తండ్రి. కోట్లాది ప్రజలు నాయన, కోట్లాది ప్రజలు, నీ ప్రేమ లేకపోతే ఎలా నాయన? నాయన నీ ప్రేమను కుమ్మరించండి దేవా, సహాయం చేయండి నాయన. నీవు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు నీ ప్రేమను కనపరచడానికి వచ్చావు నాయన. ఒకరినొకరు ప్రేమించుకోమని చెప్పావు నాయన. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు నాయన. సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్క స్త్రీలోనూ తల్లిని చూడగలిగిన కృపను నాయన మా పురుషులకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ రక్షణ ప్రాకారాన్ని మా బిడ్డలందరి చుట్టూ ఉంచండి. ఈ దేశంలో ఉన్న స్త్రీలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కాపుదల దయచేయండి నాయన. నాయన ఇదిగో నాయన, మరి రోజుకి ఎంతమంది మీద అత్యాచారం జరుగుతుందో ఆ విషయాలు వింటుంటే నాయన ఎంతో ఘోరం, ఎంతో నాయన అభద్రతా భావం మాలో పెరుగుతుంది నాయన. సహాయం చేయండి, సహాయం చేయండి. నీ కాపుదలనివ్వండి నాయన. నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచండి నాయన. ఇదిగో నాయన మరి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అంతటినీ దీవించండి. ఇది నాయన కేవలం నాయన నీ రక్షణ కొరకు నాయన మేము చేపడుతున్నాం నాయన. సహాయం చేయండి. దీని అంటి ద్వారా నాయన ప్రజలందరూ నాయన మరి మేలుకొల్పు పొందడానికి సహాయం చేయండి. మా హృదయాల్లో నాయన మరి నిన్ను కలిగి ఉండి నాయన మరి అలాంటి చర్యలు మేము చూసినప్పుడు నాయన మౌనంగా ఉండకుండా మా స్వరం ఎత్తి నాయన మేము వాటితో పోరాడడానికి కృపను దయచేయండి. నీ కాపుదల దయచేయండి. నిర్వహిస్తున్న బిడ్డలందరినీ దీవించండి నాయన. మా సంఘంలో నాయన, మా సమాజంలో, మా దేశంలో నీ శాంతి సమాధానాలు నెమ్మదిని అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా బ్రతిమలాడి వేడుకొంచున్నాము. ఆమెన్.